Welcome to AP akhilapaksham news. సుపరిపాలన ఏడాది కాలం పూర్తి చేసుకున్న మదనపల్లి అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్న మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకి కృతజ్ఞతలు తెలియజేసిన మోడెం సిద్దప్ప. మదనపల్లి 33వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మోడెం సిద్దప్ప 1983 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరి నేటికి కొనసాగుతూ బూత్ ఇన్ఛార్జిగా, 33వ వార్డు అధ్యక్షులుగా, మదనపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శిగా రెండు పర్యాయాలు, మదనపల్లి పట్టణ అధ్యక్షులుగా రెండు పర్యాయాలు, ప్రస్తుతం రాష్ట్ర బీసీసీఎల్ ఉపాధ్యక్షులుగా సేవలందిస్తున్నారు. కూటమి ప్రభుత్వం పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు తెలియజేస్తున్నప్పుడు విశేష స్పందన లభిస్తుందని ఎంతో గౌరవంగా అభినందనలు తెలియజేస్తున్నారని కొనియాడారు. అనంతరం మోడెం సిద్దప్ప కూటమి ప్రభుత్వం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలన వచ్చి ఏడాది సంవత్సరం పూర్తయిన సందర్భంగా మదనపల్లి ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు గారు అనునిత్యము ప్రజలతో మమేకమై ప్రజలకు ఎల్లప్పుడూ సేవలు అందిస్తున్న ఎమ్మెల్యే గారి షాజహాన్ బాషా గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్నో రకాలుగా ప్రజలకు సేవలు అందిస్తూ ఉంది. అనునిత్యం ప్రజలతో మమేకమై ప్రజల్లో ఎప్పుడు కూడా నిస్వార్థంగా ప్రజాసేవ చేసేదానికి ఎమ్మెల్యే గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. మేము కూడా పార్టీ ఆవిర్భావం ఇంకా కూడా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇంకా 1983 నుంచి కూడా పార్టీ కార్యకర్తగా క్రియాశీలకంగా అన్ని విషయాల్లో పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాము. పార్టీ కూడా మాకు కూడా ఎన్నో రకమైన గుర్తింపు ఇచ్చింది. వార్డు సభ్యునిగా కానీ ఇంకా బూత్ ఇన్ఛార్జి కానీ ఇంకా మదనపల్లి పట్టణ ప్రధాన కార్యదర్శిగా రెండుసార్లు పనిచేసినాను. మదనపల్లి పట్టణ అధ్యక్షులుగా ఒకసారి పనిచేసినాను. ప్రస్తుతం రాష్ట్ర బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్గా అధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారితో ఎన్నో మీటింగుల్లో పాల్గొని పార్టీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విషయాల్లో కూడా బీసీలను అప్రమత్తం చేసి బీసీలు ఎన్నో విధాలుగా ఎలక్షన్లో అందరూ కూడా బీసీలు బాగా పార్టీకి ఆదరించే విధంగా మేమందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేసి పార్టీలో అనునిత్యం కూడా పార్టీ నమ్మకమైన వ్యక్తిగా పార్టీలో పాల్గొంటూ ఉన్నాము. ఈరోజు కూడా 33వ వార్డు నందు నేను ముందు గడిచిన వైఎస్ఆర్ దీంట్లో పోటీ చేసినాను. ఆ పోటీలో దుర్మార్గమైన ఎలక్షన్ నడిపి పోటీలో కొంచెం ఓటమి చెందినా కానీ అనునిత్యం నేను ప్రజల్లో ఉంటున్నాను. ఏ ఒక్క విషయంలో కూడా వార్డులో అందరికీ కూడా సేవలు అందిస్తాను. ప్రతి నెల 4000 పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా ప్రోత్సహిస్తూ ప్రతి నెల ఏ విషయంగా కూడా ప్రజలకు అందుబాటులో ఏ సచివాలయం కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఎమ్మెల్యే గారి దగ్గర కానీ ఎవరికైనా ఏ విధమైన సౌకర్యాలు కావాలన్నా పనులు కావాలన్నా కూడా కలిసి ప్రజల్లో ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నాం, పార్టీకి సేవ చేస్తున్నాం. పార్టీ కూడా మాకు కూడా గుర్తింపునిచ్చింది. ఇంకా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా మేమందరూ కూడా పార్టీ సభ్యులందరూ కూడా పాల్గొంటున్నాము. ఎమ్మెల్యే గారు కూడా మాకు అన్ని విధాలుగా ప్రోత్సహిస్తున్నారు. అన్ని విధంగా మాకు కూడా ఎమ్మెల్యే గారు ఏ విషయంలో కూడా ప్రజల కోసం కానీ ఏ విషయంగా కానీ మేము వెళ్ళినప్పుడు ప్రతి విషయంలో స్పందించి ప్రజలకు సేవ చేసే విధంగా అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్నందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా వందనాలు తెలుపుతున్నాం. ఇక లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర నక్క లోకేష్ బాబు గారు తీరు మారింది. ప్రజలు బాగా కూడా లోకేష్ బాబుని బాగా ఆహ్వానించినారు. ప్రతి ఒక్క యువకులు కూడా లోకేష్ బాబు గారి మీద నమ్మకం పెట్టుకొని పార్టీకి పనిచేస్తున్నారు. ఆ లోకేష్ బాబు గారు పార్టీ కార్యకర్తలు అంటే ప్రాణంగా ఆయన కూడా స్పందించి అందరినీ కూడా ఏ చిన్న కార్యకర్తకు ఏ ఇబ్బంది కలిగినా కానీ అన్ని విషయాల్లో ముందుండి పార్టీ కార్యకర్తలు కూడా కాపాడుకుంటున్నారు. కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఏ కార్యక్రమం అయినా కానీ ముందు పార్టీ కార్యక్రమాల్లో కానీ ఏ విషయాల్లో కూడా పాల్గొని ప్రజలకు సేవలు అందించేందుకు అందరూ కూడా ముందుగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ సుపరిపాలన ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన వాగ్దానాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. అన్ని విషయాల్లోనూ కూడా ముందుండి తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతూ ఉంటే అందరికీ కూడా తల్లి అకౌంట్లో జమ పడేట్ల డబ్బులు జమ పడే విధంగా ప్రతి ఎంతమంది ఇంట్లో ఎంతమంది చదువుతూ ఉన్నారంటే అందరికీ కూడా వస్తున్నాయి. దీపం పథకం మీద సంవత్సరానికి 3 సిలిండర్లు, ఈ విధంగా పెన్షన్ వచ్చి ఒకేసారి వైఎస్ఆర్ గవర్నమెంట్లో 250 సంవత్సరానికి పెంపు చేస్తా ఇట్లా చేస్తా 5 ఏళ్ళకి ఒక 1000 రూపాయలు పెంచింటే వచ్చిన వెంటనే కూడా 1000 రూపాయలు పెన్షన్ 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000 రూపాయలు పెన్షన్ ఏ క్రమం తప్పకుండా 31వ తేదీ ఆదివారం వస్తే 31వ తేదీనే ఇస్తున్నాము. లేదా 1వ తేదీ తెల్లవారుజాము 5 గంటలకి 6 గంటలకి ఇంటింటికి వెళ్ళి అందరికీ కూడా ఇస్తున్నాము. ఇదే కాకుండా పేదలకు పట్టెడు అన్నం పెట్టే దీన్ని కూడా జగన్ ప్రభుత్వం కూలదోసి ఆ రోజు అన్న క్యాంటీన్లు కూలదోసి నిలిపేసింది. అది మళ్ళీ తిరిగి పునరుద్ధరించి ఈరోజు పేదలకు అన్నా క్యాంటీన్ మళ్ళీ తర్వాత ఇచ్చి అందరికీ కూడా పేదలందరూ కూడా 5 రూపాయలకే తృప్తిగా భోంచేసి అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు, ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా రాబోయే ముందుగా స్త్రీలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు 15 ఇంకా కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా జరగబోయే కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ అన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూటమి ప్రభుత్వం బలమైన ప్రభుత్వంగా ఏర్పడి ప్రజల్లో మన్ననలు పొందుతా ముందుకెళ్తోందని చెప్పి తెలియజేస్తాను. ఇండస్ట్రీగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంగా ఎంతోమంది IT సంస్థలు కానీ పారిశ్రామికవేత్తలను కూడా రాష్ట్రానికి రప్పించి పారిశ్రామికంగా రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని ఉద్దేశంగా పోలవరం కంప్లీట్ చేసే నడుము కట్టుకుని పోలవరం పూర్తి చేస్తూ, అలాగే ఇక అమరావతి రాజధాని విషయానికి వస్తే గత ప్రభుత్వం 3 రాజధానులను 3 ముక్కలు చేసి రాజధానిని నిర్వీర్యం చేసింటే మళ్ళీ ప్రధానమంత్రిని పిలిపించి రీఓపెన్ చేపించి శరవేగంగా రాజధాని పనులు జరుగుతున్నాయి. ఈరోజు రాజధాని అభివృద్ధి ప్రపంచంలో కల్లా నెంబర్ 1గా చేయాలనే తపనతో చంద్రబాబు నాయుడు గారు ఈరోజు నడుము కట్టుకుని రాజధానిని ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఈ కూటమి ప్రభుత్వానికి జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా సహకరించు ప్రజల్లో అందరిలో కూడా తిరుగుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారికి వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.